నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో tarot reader, crystal healer Anupama గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే అండి.
అనుపమ గారు, అయితే మీరు ఇందాక మాట్లాడుతూ చక్రాస్ గురించి మాట్లాడారు.
అవును.
సో అందుకనే నాకు ఇంట్రెస్ట్గా అనిపించి దాని మీద ఒక వీడియో చేద్దాం అనుకున్నాను. 7 చక్రాస్ అంటారు కదా అండి, అసలు ఒక మనిషిలో 7 చక్రాలు ఉంటాయి.
అవునండి.
7 చక్ర అని, 7 చక్రాస్ అనేది అంటే ఇక్కడ మాత్రమే ఉందా, లేకపోతే వేరే కంట్రీస్లో కూడా ఈ 7 చక్రాస్ ఉన్నాయి, వీటిని హీలింగు వీటి మీద ఉంటుందా, అసలు ఆ సబ్జెక్ట్ అనేది ఉంటుందా?
ఓకే.
ఒకటి నా క్వశ్చన్. రెండు ఏంటంటే ఈ 7 చక్ర హీల్ అయితే మనకి ఎటువంటి రిజల్ట్ ఉంటుంది, లేదు అంటే 7 చక్రాస్ హీల్ అవ్వలేదు మన బాడీలో అంటే కనుక దాని పరిణామాలు ఎలా ఉంటాయి?
హ్మ్.
అంటే ఒక నార్మల్ పర్సన్కి ఈ చక్రాస్ ఉన్నాయి, 7 చక్రాస్ ఉన్నాయి, నా బాడీలో యాక్టివ్ ఉన్నాయి, యాక్టివ్ లేదు అనే విషయం ఎలా తెలుస్తుంది?
హ్మ్. లేదు. Okay. First of all chakras అనేవి ప్రతి ఒక్క హ్యూమన్ బీయింగ్స్‌లో ఉంటుంది. ప్రతి ఒక్క లివింగ్ బీయింగ్‌లో కూడా ఉంటుంది.
ఓకే.
కాకపోతే ఏంటంటే యానిమల్స్, పశువులకు వచ్చేసరికి వాటికి 5 సెన్సెస్ పనిచేయవు కాబట్టి మేబీ వాటికి తెలియకపోవచ్చు. కానీ హ్యూమన్ బీయింగ్స్‌కి ఏంటి అంటే ప్రతి ఒక్క జీవి అమ్మ గర్భంలో నుంచి బయటికి వచ్చిన తర్వాత వాళ్ళకి 7 చక్రాస్ ఉంటాయి. ఈ 7 చక్రాస్ మనకి ఏంటంటే బేసికల్‌గా ఒక స్పైన్ దగ్గర ఒక పాము సర్పం ఆకారంలో స్లీపింగ్ స్టేజ్‌లో ఉంటుంది.
ఓకే.
దాన్నే కుండలిని చక్ర అని చెప్పేసి అంటుంటారు. కుండలిని అవేక్నింగ్ అని కూడా అంటూ ఉంటారు.
కుండలిని, యా.
సో కుండలిని అనేది ఒక దేవత స్వరూపంగా ఒక ఫెమినైన్ శక్తి అన్నమాట. ఒక డివైన్ ఫెమినైన్ ఎనర్జీ లాగా కూడా మనం కన్సిడరేషన్ చేసుకోవచ్చు. ప్రతి ఒక్క పర్సన్లో ఒక మేల్ ఎనర్జీ ఉంటుంది, ఒక ఫీమేల్ ఎనర్జీ ఉంటుంది. మేల్ ఎనర్జీకి వచ్చేసరికి ఏంటంటే చాలా ప్యాషనేట్గా ఉంటారు, ధైర్య సాహసాలు ఎక్కువ ఉంటూ ఉంటాయి, ఒక పురుషత్వం ఉంటుందన్నమాట. కాకపోతే ఫెమినైన్కి వచ్చేసరికి ఏంటంటే చాలా సౌమ్యంగా, నర్చరింగ్గా, అమ్మతనం కనిపిస్తూ ఉంటుంది. సో ఈ ఎనర్జీస్ ప్రతి ఒక్కరిలో ఉంటుంది, మేల్లో ఉంటుంది, ఫీమేల్లో ఉంటుంది. కాకపోతే ఏంటంటే కొంతమందికి ఎక్కువ శాతంలో అంటే ఫీమేల్ బాడీలో కూడా మేల్ ఎనర్జీ కొంతమందికి ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది. అండ్ మేల్స్లో ఫీమేల్ ఎనర్జీ ఉండే వాళ్ళు ఎక్కువ శాతం వాళ్ళు ఏంటంటే కంపాషన్గా ఉంటారనమాట.
యా.
సో ఈ ఎనర్జీస్ అనేవి ఖచ్చితంగా ఉంటాయి. ఈ ఎనర్జీస్ ఎక్కడ ఎలా ఫ్లో అవుతుంది అనే కాన్సెప్ట్ మనము కొద్దిగా రీసెర్చ్ చేస్తే కనుక ఈ చక్రాస్ నుంచి పాస్ అవుతుంది అనమాట. మనకు ఒక ప్రాణిక్ ఫోర్స్ అనేది ఉంటుంది. 3 నాడులు ఉంటాయి మెయిన్గా మనం చెప్పుకునేది, ఇడనాడి, పింగళ నాడి, సుషుమ్న నాడి అని చెప్తూ ఉంటారు. అవి కాకుండా మన ఎంటైర్ హ్యూమన్ బాడీలో 72,000 నాడులు ఉంటాయి. అలా కాకుండా 114 చక్రాలు ఉంటాయి. ఆ 114 చక్రాలలో మెయిన్గా మనకి ఎక్కువ శాతం మనకి క్లాసిక్స్లో మన మునులు మనకి ఇచ్చిన కాన్సెప్ట్ వైజ్గా చూసుకున్నట్లయితే కనుక 7 ప్రధాన చక్రాల గురించి మనకు డిస్కషన్లోకి ఉంటాయి.
అవి కాకుండా నేను రీసెర్చ్ చేసిన దాంట్లో చూసుకున్నట్లయితే ఇంకా అడిషనల్గా రెండు చక్రాస్ కూడా మనము ఈ 7 చక్రాలతోటి కనెక్ట్ చేసుకోవడానికి కూడా ఉంటుంది.
ఓ.
అండ్ మిగతా 114లో నుంచి 7ని తీసేస్తే మిగతా ఏదైతే కంటెంట్ ఉంటుందో అవన్నీ కూడా మైక్రో చక్రాస్ కిందికి వస్తాయి అన్నమాట. అవి మన ఫింగర్ టిప్స్, మన పామ్స్ పైన కూడా ఉండే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే. ఓకే.
మనం ఎప్పుడన్నా చేతిని ఫాస్ట్గా రబ్ చేస్తూ ఉంటే ఒక వేడి పుడుతుంది. సో అక్కడ ఏంటంటే ఒక ఈ ఫింగర్ టిప్స్ మనకి బ్రష్ చేస్తున్న కొద్దిగా ఏమవుతుందంటే ఆ యాక్టివేషన్లోకి వస్తాయి అనమాట. అవి మైక్రో చక్రాస్, అవి మనకు కనపడవు. కాకపోతే దాని యొక్క ఎనర్జీ సిస్టమ్ ఉంటుంది. కాకపోతే ఏంటంటే మన రెగ్యులర్ లైఫ్ హ్యాబిట్స్ని బట్టి మనకి ప్రాపర్ చక్ర బ్యాలెన్సింగ్ లేదు. ఇప్పుడు మనకి కొంత బ్యాక్ వెళ్తే కొన్ని సెంచురీస్ అంటే కొన్ని సంవత్సరాలు వెనక్కి వెళ్తే ఎప్పుడైతే ఇంత ఫాస్ట్ ఫార్వర్డ్ మెకానికల్ లైఫ్ లేని సమయంలో మన ఋషులందరూ ఏం చేసేవాళ్ళు, మౌనం పాటించేవాళ్ళు, వాళ్ళని వాళ్ళు నియంత్రణలో పెట్టుకునే ఒక హీలింగ్ ప్రాసెస్లో ఉండేవాళ్ళు.
అవునండి.
సో వాళ్ళు అక్కడ ఏం చేస్తున్నారంటే సాధన పేరుతోటి వాళ్ళు కామ్ డౌన్ అయ్యి వాళ్ళ యొక్క చక్ర యాక్టివేషన్ చేసుకునే ప్రాసెస్లో ఉన్నారనమాట. సో వాళ్ళకి మనకి ఉన్న డిఫరెన్స్ అదే. వాళ్ళు ఎక్కువ మటుకు దైవికంగా ఎదగాలి అనే ఒక కాన్సెప్ట్ తోటి వాళ్ళు ఎక్కువ ఫోకస్ అక్కడ చేశారు. మనం ఏంటంటే రెగ్యులర్గా మన మెటీరియలిస్టిక్ లైఫ్కి వచ్చేసరికి ఇక్కడ మనము ప్రాపర్ బ్యాలెన్సింగ్ చేసుకోవట్లేదు కాబట్టి రకరకాల సమస్యలను మనం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే బయట జరిగే ఒక కన్ఫ్యూజన్ ఎనర్జీ అంతా కూడా మనకు తెలియకుండా మనం కూడా తీసేసుకు ఉంటున్నాం. సో దానివల్ల కూడా మనకి చక్రాస్ ఇంబ్యాలెన్స్ అనేది జరుగుతూ ఉంది. సో ఈ చక్రాస్ ఎలా ఉంటాయంటే మనకి మూలాధార ఫస్ట్ బేస్ లెవెల్ చక్ర అవుతుందన్నమాట. సో మూలాధార గనక మనకి ప్రాపర్గా స్టేబుల్గా లేకపోతే మనకి ఆ భూతత్వ ఎనర్జీ ఏదైతే ఉంటుందో అది ప్రాపర్గా మనకి సప్లై అవ్వదు, ఆ స్టెబిలిటీ రాదు మనకి. సో ఇక్కడ మూలాధార నుంచి మనకి ఆ మూలాధార కూడా మనకి స్పైన్ దగ్గర ఉంటుంది, స్పైన్ బాటమ్ దగ్గర ఉంటుంది అనమాట. అక్కడ నుంచి మనకి ఈ ప్రాణిక్ ఫోర్స్ అనేది ఎనర్జీ పాస్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అంటే హై వోల్టేజ్ ఎనర్జీ లాగా ఫ్లో అవుతుంది ఒకవేళ ఈ చక్రాస్ అన్ని కూడా యాక్టివ్లో ఉంటాయి. ఈ చక్రాస్ అంటే చాలా మందికి డౌట్ వస్తుంది, అసలు చక్రాస్ అంటే ఏంటి, మనకి ఫిజికల్ బాడీలో కనిపించదు కదా అని చెప్పేసి అనుకుంటారు.
అవును కదా అండి.
చక్ర అనే కాన్సెప్ట్ ఏంటి అంటే పూర్వము మన మునులు కనుక చూసినప్పుడు వాటికి మనకి ఎద్దుబండ్లు ఉండేవి, వాటికి చక్రాలు ఉండేవి కదా. సో అలా డిస్క్ రూపంలో ఉంటాయి అన్నమాట ఈ చక్రాస్ అన్ని కూడా. కాకపోతే వాటిని లోటస్ పెటల్స్ తో కనెక్ట్ చేశారు. సో మూలాధారకు వచ్చేసరికి 4 పెటల్స్ ఉంటాయి, ఆ ఆకారంలో ఉంటుంది.
ఓకే.
మళ్ళీ దానిపైన మనకి స్వాధిష్టాన చక్ర ఉంటుంది, తర్వాత మణిపూర ఉంటుంది, తర్వాత అనాహత ఉంటుంది, తర్వాత మనకి విశుద్ధి, ఆజ్ఞచక్ర, సహస్రార చక్ర. ఇవి మనకి 7 చక్రాస్. ఇది ప్రాసెస్ అన్నమాట, బాటమ్ నుంచి టాప్ కి వెళ్తుంది. కాకపోతే మనకి ఈ మూలాధార కింద మనకి పాదాలు ఎక్కడైతే ఉంటాయో ఆ పాదాల నుంచి 2 ఇంచెస్ గ్యాప్లో ఆర్ 2 feet గ్యాప్లో మనకి భూమితో కనెక్ట్ చేసే వసుంధర చక్ర కూడా ఒకటి ఉంటుందన్నమాట.
హ్మ్.
అంటే అందుకనే మీరు కొంతమంది హీలర్స్ కానీ డాక్టర్స్ కానీ ఏం చెప్తూ ఉంటారంటే చెప్పులు లేకుండా నడవండి అని అంటూ ఉంటారు.
అవును.
ఆక్యుపంక్చర్లో మనకి ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది.
యాహ్!
అంటే ఆ ఎర్త్ నుంచి వచ్చే ఎనర్జీని మన బాడీ తీసుకోవడానికి ఈ వసుంధర చక్ర అనేది ఒకటి హెల్ప్ అవుతుంది అనమాట.
ఎనర్జీ. హ్మ్. హ్మ్.
సో ఈ ప్రాసెస్ ఒక చక్ర గురించి చాలా మటుకు కొన్ని క్లాసిక్స్లో మెన్షన్ చేయలేదు.
హ్మ్.
ఇది నేను స్వతహాగా రీసెర్చ్ చేసినప్పుడు వేరే బుక్స్ చదివిన తర్వాత నాకు దొరికిన ఇన్ఫర్మేషన్ అనమాట.
ఓకే. గ్రేట్. హ్మ్.
సో సహస్రార చక్ర పైన ఇంకొక చక్ర ఉంటుంది, దాన్ని సోల్ స్టార్ చక్ర అంటూ ఉంటారు. దీన్ని ఎక్కువ వాడుకలో ఎందుకు తీసుకురాలేదంటే వీలైనంత మట్టుకు దీన్ని మిస్యూజ్ చేసే ఛాన్సెస్ కూడా ఉంటాయి. ఒక్కసారి సహస్రార యాక్టివ్ అయ్యింది అంటే వాళ్ళకి అతీతమైన శక్తులు కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
హ్మ్. ఓహ్!
ఇప్పుడు మనకి రమణ మహర్షి గారు ఉన్నారు ఫర్ ఎగ్జాంపుల్, రామకృష్ణ పరమహంస గారు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
వీళ్ళు ఏంటంటే వీళ్ళకి ఆల్రెడీ కుండలిని అవేకనింగ్ అయ్యి ఆ ఎనర్జీ కరెక్ట్గా ఫ్లో అవుతూ ఉండడం బట్టి వాళ్ళకి ముందు జరిగే విషయాలు తెలిసిపోవడము, దానివల్ల వాళ్ళ ఒక కామ్నెస్ రావడం అనేది మనకి కనిపిస్తూ ఉంటుంది.
హ్మ్.
సో సహస్రార యాక్టివేషన్ అయిన తర్వాత సోల్ స్టార్ చక్ర కూడా యాక్టివ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఇది ఎక్కడ ఎక్కువ హెల్ప్ అవుతుందంటే ఎవరైనా ఏస్ట్రల్ ప్రొజెక్షన్ చేయాలి అని అనుకున్న వాళ్ళకి హెల్ప్ అవుతుంది. సో అది కొద్దిగా డిఫరెంట్గా వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి మన మునులు ఏం చేశారంటే వాటి గురించి ఎక్కువ డిస్కషన్ చేయకుండా వీలైనంత మట్టుకు గుప్తంగా పెట్టడానికి ప్రయత్నం చేశారనమాట.
హ్మ్.
సో బేసిక్గా చక్రాస్ కనుక ప్రాపర్గా అలైన్మెంట్లో లేకపోతే రకరకాల ఆరోగ్య సమస్యలు వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటాయి.
ఓకే. అయితే ఇప్పుడు నేను ఇందాక అడిగినట్టు ఇది ఈ చక్రాస్ మనకి హీల్ అయ్యి ఉన్నాయి, లేకపోతే ఇది హీల్ అవ్వలేదు అనేది సామాన్యులు ఇప్పుడు నాలాంటి వాళ్ళకి ఎలా అర్థం అవుతుంది?
ఓకే, ఇప్పుడు నార్మల్గా ఉండే లైఫ్ స్టైల్ లీడ్ చేసే వాళ్ళకి ఖచ్చితంగా చక్రాస్ అన్నీ కూడా ఇంబ్యాలెన్స్లో ఉంటాయి.
హ్మ్. ఓకే. హ్మ్.
ఎందుకంటే మనము రెగ్యులర్గా సాధన చేయము, దానివల్ల ప్రాపర్ అలైన్మెంట్లో ఉండవు.
చెయ్యం. హ్మ్. హ్మ్. హ్మ్.
సో చక్ర హీల్ అయిన వాళ్ళ లైఫ్లో వాళ్ళు ఏది మేనిఫెస్టేషన్ చేసుకున్నా కూడా వాళ్ళకి అది వర్కౌట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
ఓహ్!
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ గ్రౌండింగ్ ఎనర్జీ వచ్చేస్తుంది, వాళ్ళు వాళ్ళ థింకింగ్ ప్రాసెస్ చేంజ్ అయిపోతుంది, వాళ్ళు ఏది అనుకుంటే ఆ పనులు అయిపోవడము.
హుహుహు.
ఇప్పుడు కొంతమందికి స్వాదిష్టాన చక్ర బ్లాకేజెస్ ఉన్నాయి అనుకుందాం.
హ్మ్.
సో వాళ్ళకి ఏమవుతుందంటే ప్రెగ్నెన్సీలో ప్రాబ్లమ్స్ వస్తాయి లేడీస్కి. ప్రెగ్నెన్సీలో ప్రాబ్లమ్స్ రావడము, లేకపోతే కొన్నిసార్లు వాళ్ళకి ఇన్సెక్యూరిటీస్ రావడము, లేకపోతే భార్యాభర్తల మధ్య కొద్దిగా కాన్ఫ్లిక్ట్స్ రావడము, ఫిజికల్ కాంటాక్ట్లోకి వెళ్ళడానికి ఇబ్బందులు రావడము, ఇలాంటివన్నీ కూడా వాళ్ళు ఒక పరిధి పెట్టేసుకుంటారనమాట.
హ్మ్. హ్మ్.
సో ఇది బ్లాకేజెస్ ఉన్నప్పుడు. బ్లాకేజెస్ లేనప్పుడు ఏమవుతుందంటే ఆ ఎనర్జీ ఫ్రీ ఫ్లో అయినప్పుడు ఫెర్టిలిటీ ఇష్యూస్ రావు. దానివల్ల అంటే ఇలా కొన్ని మనకి తెలుస్తూ ఉంటాయి అన్నమాట, ఏ చక్ర బ్లాకేజెస్ వల్ల ఉంటే ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి, దాన్ని మనం ఎలా రెక్టిఫై చేసుకోవచ్చు అనేది మనకి వివరంగా తెలుస్తాయి.
హ్మ్. హ్మ్. అయితే నెక్స్ట్ ఎపిసోడ్ అదే చేద్దామండి. అసలు ఏ చక్ర యాక్టివేట్ అవ్వాలంటే ఏం చేయాలి?
ఓకే,
యాక్టివేట్ అవ్వకపోతే వచ్చే ప్రాబ్లమ్స్ గురించి ఎపిసోడ్ చేద్దాం.
ప్రాబ్లమ్స్.
ఓకేనా అండి?
ఓకే అండి,
ఓకే. 7 చక్రాస్ అంటే ఏంటి అనేది చాలా చక్కగా వివరించారండి. Thank you.
నమస్తే అండి.